ఈరోజు నామస్మరణ విశేషం ఫలం తెలుసుకుందాం. మనం నామస్మరణ చేసేది ఉదయం నుంచి నిద్రపోయే వరకు చేయొచ్చు. ఏ సమయంలో చేస్తే ఏమి ఫలమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్నానం చేసేటప్పుడు భగవంతుడి నామాన్ని జపిస్తే అది తీర్థ స్నానంలాగా అయిపోతుంది. అంటే ఇప్పుడు ఏ నామస్మరణ చేస్తే మనం ఏ తీర్థక్షేత్రానికో వెళ్ళి ఆ మహానదుల్లో మునిగి స్నానం చేసిన ఫలితం వస్తుంది. అందుకే స్నానం చేసేటప్పుడు శ్లోకం ఉంది కదా, గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ నీళ్లు చేతిలో పోసుకుని తల మీద చల్లుకుంటే అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్తారు. అలాగే భగవంతుడి స్మరణ చేసినా కూడా తీర్థ స్నానంలో చేసిన ఫలం వస్తుంది. మనం ఆహారం తినే ముందు భగవంతుడిని స్మరిస్తే అది ప్రసాదంలాగా అయిపోతుంది. అది ప్రసాదం అంటే భగవంతుడి అనుగ్రహం. ప్రసాదం అంటే ఎంతో విలువగలది, ఇంత తిన్నా అంత ఫలితాన్ని ఇస్తుంది. అందుకని ప్రసాదానికి అంత విలువ, చెప్పలేనంత విలువ ఉంది. నడిచేటప్పుడు భగవంతుణ్ణి తలిస్తే అది తీర్థయాత్ర అవుతుంది. మాకు ఒకసారి ప్రదక్షిణ ఫలితం వస్తుంది, ప్రదక్షిణ చేసినట్లే అంటారు. ఆహారం వండేటప్పుడు భగవంతుడి నామం జపిస్తూ ఉంటే అది ప్రసాదం. ఆ వంట చేసిన పదార్థాలన్నీ కూడా భగవత్ ప్రసాదంలాగా తయారవుతాయి. ఆ ప్రసాదంలాగా తయారైనవి తిన్న వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు భక్తి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు, అనుగ్రహిస్తాడు. అంటే ఒక్కళ్ళు స్మరిస్తూ వంట చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఫలితం, మంచి జ్ఞానము, భక్తి అన్నీ వస్తాయి. అందుకని ఇల్లాలి ఎప్పుడూ ఉదయమే లేచి తెల్లారేసరికి పనులు చేసుకుని స్నానం చేసి వంటగదిలోకి వెళ్ళి భగవంతుడికి నమస్కారం చేసుకుని పొయ్యి వెలిగించి అగ్నిదేవుడికి నమస్కారం చేసుకుని వంట చేస్తూ ఏదో ఒక నామాన్ని స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటే, స్మరిస్తూ ఉంటే అది అంతా కూడా ఒక యజ్ఞములాగా అవుతుంది. అదంతా ప్రసాదంలాగా అయిపోతుంది. అది అందరికీ కూడా చక్కని ఫలితాన్ని, భగవంతుడి అనుగ్రహాన్ని ఇస్తుంది. అందుకని తప్పకుండా ఇల్లాలు స్నానం చేసి నామాన్ని స్మరిస్తూ, ఏమి చదవపోయి రాదు, మాకేమీ రాదు అనే శివశివాను రామరామాను కృష్ణ కృష్ణ అనుకుంటాను, నామాన్ని స్మరిస్తూ వంట చేస్తే చాలు. మరి నిద్రించే ముందు భగవంతుడి నామం జపిస్తే అది ధ్యాన నిద్ర అవుతుంది. అంటే ఆ నిద్రించే ముందు స్మరిస్తూ నిద్రిస్తే లేచే వరకు కూడా ఆ స్మరణ ఫలం ఉంటుంది. అదే ధ్యానం అవుతుంది. తెల్లారే వరకు ధ్యానం చేసినట్లే అవుతుంది, ధ్యాన నిద్ర అవుతుంది అంటున్నారు. మరి సూక్ష్మంలో మోక్షం అని పడుకునేటప్పుడు స్మరిస్తూ నిద్రపోతే తెల్లారే వరకు అన్ని గంటలు స్మరణ చేసిన ఫలితం వస్తుంది అంటే అది సామాన్యమైన విషయం కాదు. చిన్న చిన్న విషయాలు తెలుసుకుని పెద్ద పెద్ద ఫలితాలు, భగవంతుని అనుగ్రహాలు మనం పొందవచ్చు. అది ధ్యాన నిద్ర అవుతుంది అని చెప్పారు కదా. అట్లాగే పని చేసేటప్పుడు భగవంతుడి నామం జపిస్తే అది భక్తి అవుతుంది. ఇంకా ఆ పని సాఫల్యత చక్కగా ఉంటుంది, నిర్విఘ్నంగా పూర్తవుతుంది. ఆ భగవంతుడే ఆ పనిని సానుకూలం చేస్తాడు. అది పని కూడా ఒక యజ్ఞము, పని కూడా ఒక భగవత్ స్వరూపంగా భావించి స్మరణ చేస్తూ చేస్తే దాని ఫలితాన్ని మనం ఆశించకుండా అఖండ ఫలితాన్ని భగవంతుడు ఇస్తాడు. అందుకని పనే భగవత్ స్వరూపంగా భావించి పని చేసేటప్పుడు కూడా భగవంతుడి నామాన్ని జపిస్తే అది భక్తి అవుతుంది. తర్వాత ఇంట్లో నిరంతరం భగవంతుడి నామం జపిస్తూ ఉంటే ఆ ఇల్లు ఏమవుతుంది? దేవాలయమే అవుతుంది. మరి ఇల్లే ఒళ్ళేమవుతుంది? అది కూడా దేవాలయమే అవుతుంది. ఆ స్మరించే దేహము దేవాలయమే అవుతుంది. ఆ స్మరించే శరీరం ఉన్న ఇల్లు దేవాలయమే అవుతుంది. మరి దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతనః త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అన్నారు. అంటే దేహమే దేవాలయం. ఈ అజ్ఞానం అనేటువంటి నిర్మాల్యాన్ని తీసేస్తే సోహం భావం అంటే నేనే, ఆ లోపల ఎవరున్నారు? నేను అన్నాము కదా. ఆ నేను జ్ఞానముతో ఆత్మ నేను, ఆ ఆత్మే భగవత్ స్వరూపం అనేటువంటి భావనతో చేసినట్లయితే అదే గొప్ప దేవాలయం. దేహము దేవాలయమే, ఆ దేహం నడయాడే ఇల్లు దేవాలయమే. జీవుడే, దేహములో ఉన్న జీవుడు సనాతన దైవం, పరబ్రహ్మ యొక్క అంశ. తెలుసుకుంటే అంతా మధురమే, పరమానందమే. పరబ్రహ్మ అంశ అని తెలుసుకునే త్రయీ మార్గం అంటే ఆచరణ, సమర్పణ, విచారణ. ఆచరణ అంటే చెయ్యటం, సమర్పణ అంటే ఫలితాన్ని అర్పించటం, విచారణ అంటే తెలుసుకోవడం అనే కర్మ భక్తి జ్ఞాన యోగాలు. అంటే కర్మ అంటే చెయ్యటము, దాన్ని భక్తితో చెయ్యటము, తర్వాత జ్ఞాన మార్గంలోకి వెళ్ళటము. అంటే దాన్ని భక్తితో చేస్తే అదే జ్ఞాన యోగంగా కూడా మారిపోతుంది. అట్లా మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని పని చేసేటప్పుడు పరబ్రహ్మని తలుచుకుంటూ ఉంటే అది ఒక యజ్ఞం, యాగం అంతా కూడా సఫలం అవుతుంది. మరి రామాయణ భారతాలు, భాగవతం, సర్వ ఉపనిషత్తుల సారమైన భగవద్గీత కలియుగంలో సర్వకాల సర్వావస్థల్లో భగవన్నామ స్మరణ తరుణోపాయం. తరించటానికి మార్గాలు ఏమిటి అంటే రామాయణ భారతాన్ని తెలుసుకోవడం, భాగవతం తెలుసుకోవడం, ఉపనిషత్తుల యొక్క సారమ అని ఆ భగవద్గీతని మనం తెలుసుకోవడం. ఈ కలియుగంలో సర్వావస్థల యందు కూడా భగవన్నామ స్మరణే ముక్తికి మార్గం. ఈ సంసార సాగరం నుంచి తరించటానికి మార్గం తరుణోపాయం. జన్మ సంసార బంధనాత్ విముచ్యతే అని ఇవన్నీ చెప్పి అరుణాచల శివ నామాన్ని స్మరిస్తే మనకి తప్పక ముక్తి లభిస్తుంది అని చెప్తున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం.